ఇంటి బయటకి వస్తూ ఉంటుంది. అలా ఇంటి బయటకు వస్తుంటే బుకే కనిపిస్తూ ఉంటుంది. ఏంటి బుకే అని చెప్పి చూస్తూ ఉంటుంది. దాని మీద బుకే చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఎవరి బుకే పెట్టారని షాక్ అవుతూ అలా చూస్తూ ఉంటుంది. దాని మీద happy my dear Kalavathi happy anniversary అని రాసి ఉంటుంది. అది చూసి షాక్ అయిన కావ్య, అంటే ఇతను నాకు ప్రేమగా గిఫ్ట్ కొనడానికి వెళ్ళి వచ్చే టైంలో మధ్యలో ఏదో జరిగింది, అందుకే ఆ బాబుని తీసుకొచ్చారు. ఆ బాబు ఎవరికి ఎలా వచ్చాడు ఇప్పుడు కనుక్కుంటానని చెప్పి అయితే కళావతి అనుకుంటూ ఉంటుంది. ఇక రాజు అయితే బాబుని ఓదార్చుకుంటూ బయటకు వస్తూ ఉంటాడు. అది చూసి కళావతి, అయినా ఇతను బాబుని ఎందుకు తీసుకొచ్చాడు, ఎవరో ఏం జరుగుంటుంది అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. రాజు అయితే బాబుని అలా ఆడిస్తూ బయటనే తిరుగుతూ ఉంటాడు. ఇప్పుడే తెలుస్తాయి ఈ సంగతి ఏంటనేది తెలుస్తా అని చెప్పి కళావతి అయితే రాజు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అయినా ఈ మధ్యలో ఏం జరిగి ఉంటుంది, ఆ బాబు ఎవరో బాబు, ఎవరో బాబుని ఎందుకు ఇతను ఎంత తినగా సంరక్షిస్తున్నాడు అని చెప్పి అయితే కళావతి అంటూ ఉంటుంది. రాజు అయితే కావ్యకి ఏం దొరికిందా అని అలా చూస్తూ ఉంటాడు. కావ్య మాత్రం రాజు దగ్గరికి వెళ్ళి సంగతి తేలుస్తానని చెప్పి చాలా కోపంగా రాజు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. రాజు బాబుని అలా ఆడిస్తూ అక్కడే ఉంటాడు.